Hello guys, this is Raghu Ram Oleti from Spot Entertainment. ఈ రోజు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, సోషల్ మీడియాస్ ఏవైతే ఉన్నాయో ఇంక్లూడింగ్ యూట్యూబ్ లో వాళ్ళు చేసే కంటెంట్లు నచ్చి మనం ఫాలో అవడంలో తప్పు లేదు. కానీ వన్స్ ఫేమ్ వచ్చిన తర్వాత వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా చేంజ్ అవుతుందో మనం తెలుసుకోవడానికి the best example Naa Anveshana. First అతను మాట్లాడిన విధానం చూసిన తర్వాత నేను మాట్లాడతాను. ఎడిటర్స్ పక్కన Naa Anveshana వీడియో ప్లే చేయండి.
నమస్తే అందరు. అంటాను అనుకున్నారా బత్తాయిలు? రూపాయి రాని ఇన్స్టాగ్రామ్ ఉంటే తీటిన ఈక. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి బత్తాయిలు. ఈ రెండు చేతులు నా రెండు ఇన్స్టాగ్రామ్స్ అనమాట. ఈ రెండు కాళ్ళు నా రెండు యూట్యూబ్ ఛానల్ అనమాట. నా బాడీ ఏదైతే ఉందో ఫేస్బుక్ అనమాట. ఈ ఐదుని నడిపించేది తెలివైన బుర్ర. ఎంతమంది కుక్కల్ని నిద్ర లేకుండా చేస్తున్నానే బత్తాయిల్ని ఆ బుర్ర. సో ఇప్పుడు మీరు ఏం చేశారు? ఈ బత్తాయిలందరూ కలిపి ఈ చెయ్యిని ఎరగొట్టేశారు. ఇంకో చెయ్యి ఉంది, రెండు కాళ్ళు ఉన్నాయి, నడుచుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ని కూడా ఎరగొట్టేశారు, రెండు కాళ్ళు ఉన్నాయి, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు ఈ కాలు తీసేశారు, ఒంటి కాలు ఉంది, ఒంటి కాలుతో వెళ్ళిపోతాను. ఇప్పుడు ఆ రెండు కాళ్ళు తీసేశారు, బాడీ ఉంది, దేక్కుంటూ వెళ్ళిపోతాను. బాడీ కూడా తీసేశారు, తల ఉంది, మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాను.
సో గైస్ చూసారుగా అతను మాట్లాడే విధానము ఎంత దరిద్రంగా ఉందో. అంటే నా అకౌంట్లో లక్షల లక్షలు వచ్చి పడుతున్నాయి, ఇంట్రెస్ట్ రూపంలోనే లక్షల లక్షలు వస్తున్నాయి అంటే ఎవడిచ్చాడు నీకు అది? ఎవరు? మన ఇండియన్స్ నిన్ను ఫాలో అయిన వాళ్ళు, నిన్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు 90% ఆఫ్ పీపుల్స్ మన ఇండియన్స్ ఉన్నారు. ఏంటి నువ్వు భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగి నువ్వు యూట్యూబర్ కాకముందు నీ పరిస్థితి ఏంటి? క్రూజ్ షిప్స్లో బొచ్చలు అడుక్కునేవాడి నువ్వు, బయటికి చెఫ్ తొక్క తోటకరని చెప్పి నువ్వు పేర్లు పెట్టుకొని తిరిగావు. నీ బతుకు ఎవరికి తెలియదు ఇక్కడ. నువ్వు మాట్లాడతావా తెలుగు ప్రజల గురించి, సబ్స్క్రైబర్ల గురించి? ఏమన్నావు అన్వేష్? నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు రెండు రెండు చేతులు, నా కాళ్ళు యూట్యూబ్ ఛానల్స్, నా బాడీ ఏదైతే ఉందో అది ఫేస్బుక్, వీటన్నిటిని నడిపిస్తుంది నా తెలివైన బుర్ర అన్నావు కదా. తెలివైన బుర్ర కాదు, నువ్వు పుట్టిన గడ్డ నీకు ప్లస్ అయింది. ఆ స్లాంగ్, నువ్వు మాట్లాడే విధానం ఏదైతే ఉందో, నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వు మాట్లాడే విధానం ఏదైతే ఉందో దానికి ప్రజలు అట్రాక్ట్ అయ్యారు. ఏం చూపించావు నువ్వు? ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి నువ్వు ఏదో ఒక రికార్డ్ క్రియేట్ చేస్తే దానికి సపోర్ట్ చేసింది ప్రజలు. నిన్ను ఈ రోజున ఒక మంచి యూట్యూబర్ గా, the successful YouTuber గా కూర్చోబెట్టింది ఆడియన్స్. వాళ్ళని పట్టుకొని నువ్వు బత్తాయిలని మాట్లాడతావా? నా దేశం భారతదేశం గురించి నువ్వు తప్పుగా మాట్లాడు, సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడు. ఈ రోజు నీకు ఫేమ్ ఇచ్చి నిన్ను ఆ ప్లేస్ లో కూర్చోబెట్టిన ఆడియన్స్ గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు. గుర్తు పెట్టుకో, ఏమన్నా నువ్వు 2026లో నిద్ర లేకుండా చేస్తానని చెప్పావు కదా, ఈ రోజు నేను చెప్తున్నాను, నీ యూట్యూబ్ ఛానల్స్, ఫేస్బుక్ ఎగిరిపోయే విధంగా రిపోర్ట్లు దగ్గరుండి కొట్టించకపోతే నా పేరు తిప్పి పెట్టుకున్నాను, గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఇండియా తీసుకొచ్చి నువ్వు ఏదైతే యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద డబ్బులు సంపాదించి డబ్బుందన్న పొగరుతో రెచ్చిపోతున్నావో, ప్రతి ఒక్కళ్ళ కాళ్ళు పట్టించకపోతే నా పేరు తిప్పి పెట్టుకున్నాను, గుర్తుపెట్టుకో. ఈ రోజున నీ కాళ్ళు కాదు, నీ చేతులు కాదు, నీ బాడీకి కాదు, ఏదైతే నా తెలివితేటలు నా తెలివితేటలు అని చెప్పి నీ బుర్ర, నీ దరిద్రమైన అలవాట్ల గురించి మాట్లాడి నువ్వు రెచ్చిపోయావో ఆ బుర్ర పగలగొట్టే రోజు చాలా దగ్గరలో ఉంది. అండ్ ఏమన్నావు, బత్తాయిలా? ఇదే బత్తాయిలు, నువ్వు ఎవరినైతే బత్తాయిలు అనుకున్నావు అదే బత్తాయిలు నీ రెండు గుడ్లు పగలగొట్టి నీ నోట్లో పెట్టే రోజు చాలా తొందరలో ఉంది, గుర్తుపెట్టుకో. ఈ రోజున నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఎక్కడో బయట దేశాల్లో కూర్చొని మాట్లాడటం కాదు, నీకు దమ్ముంటే, నువ్వు నిజంగా మగోడివైతే రా ఇండియాకి, రా రా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టు. నువ్వు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టి ఏ ఊరు, ఏ మూల, ఏ చిన్న గ్రామంకి వచ్చి నువ్వు కనపడు. ఈరోజు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా, ఆంధ్రప్రదేశ్ వరకు కాదు ఇండియాలో అడుగుపెట్టి నువ్వు గతి లేక థాయిలాండ్, మలేషియాలో దాక్కున్నావు నువ్వు. ఇప్పటి వరకు నువ్వు థాయిలాండ్, మలేషియా లాంటి చిన్న చిన్న దేశాల్లో పోయి దాక్కుని వీడియోలు చేస్తున్నావు నువ్వు. రా బయటికి రా, నువ్వు భారతదేశంలో అడుగు పెట్టి చూడు. నువ్వు నీ కాళ్ళు చేతులు కాదు బుర్ర పగలగొట్టిన తర్వాత రెండోసారి నీలాంటి ఎదవల్ని ఫాలో అవ్వకూడదని చెప్పి ప్రజలందరికీ బుద్ధి వచ్చే విధంగా చేయకపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటా ఖచ్చితంగా. ఈ రోజు నుంచి 2026 నువ్వు ఏదైతే 2026లో నా ప్రతాపం చూపిస్తాను, నేనేంటో చూపిస్తాను, అదే 2026లో నీ యూట్యూబ్ని పతనం చెయ్యకపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటా. 2026లో నీ యూట్యూబ్ ఛానల్ ఎగరకపోతే దగ్గరుండి రిపోర్ట్లు కొట్టిస్తాను నేను. చూస్తుండు నువ్వు భారతదేశంలో పుట్టి భారతదేశం గురించి తప్పుగా మాట్లాడతావు నువ్వు. భారతదేశ ప్రజలు నిన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈరోజు నిన్ను ఒక స్థాయిలో కూర్చోబెట్టారు, వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడతావు నువ్వు. అంత ఎటకారం ఉందా నీకు? అంత బలుప, అంత కొవ్వెక్కి కొట్టుకుంటావు నువ్వు. నువ్వు మగోడివైతే, నువ్వు దమ్మున్న మగోడివైతే, నువ్వు నిజంగా దమ్మున్న మగోడివైతే రా ఇండియాకి వచ్చి మాట్లాడు. నువ్వు ఇండియాలో అడుగు పెట్టు. నువ్వు ఈ రోజున బత్తాయిలు బత్తాయిలు అని చెప్పి ఏ జనాలైతే నువ్వు బత్తాయిలు అన్నావు వాళ్ళందరూ కలిసి నిన్ను బత్తాయి చూసి చేసి రోడ్డు మీద పిండి అవతలేస్తారు. రా ఇండియాలో అడుగుపెట్టు. నువ్వు భారతదేశంలో అడుగుపెట్టే దమ్ము లేక మారుమూల ప్రాంతాల్లో దాక్కొని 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 బతికే నువ్వు భారతదేశం గురించి మాట్లాడుతున్నావా? భారతదేశ ప్రజల గురించి మాట్లాడుతావు నువ్వు. నీలాంటి వాడిని సపోర్ట్ చేయడం మాది బుద్ధి తక్కువ అని చెప్పి ఈరోజు ప్రజలు తెలుసుకున్నారు. కాబట్టి ఇంతకుముందు ఎంతమంది ఉన్నారు నీకు ఫాలోవర్స్, ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్, ఎందుకు పోయినాయి? నువ్వు అన్నావు కదా నా చేతులే పోతే నేను కాళ్ళతో నడుస్తాను, కాళ్ళు పోతే బాడీతో దేకుతాను. చేతులు నరికిన వాళ్ళకి కాళ్ళు నరకడం తెలీదా? బాడీని ముక్కలు ముక్కలు చేయడం తెలీదా? నీ బుర్ర బద్దలు కొట్టడం తెలీదా? ప్రతి ఒక్కటి చేస్తాం, తొందర ఎందుకు? ముందుంది ముసళ్ళ పండగ. చేతులు పోయినాయి నాకేం ఓడదు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. ముక్కలు ముక్కలుగా నరుకుతాం. ఒక చేతులే కాదు, చేతులు నరికిన మాకు కాళ్ళు నరకడం వచ్చు, నీ తలకాయ పగల కొట్టడం కూడా వచ్చు. ఏంటి ఎక్కడో మూల కూర్చొని మాట్లాడడం కాదు, మగోడివైతే రా ఇండియాకి, రా ఇండియాకి రా, మాట్లాడు ముందుకొచ్చి. అప్పుడు నీ బుర్ర ఏంటో, నీ తెలివితేటలు ఏంటో, నీ మగతనం ఏంటో రా చూద్దాం. దమ్మున్న మగోడైతే ఇండియాలో అడుగు పెట్టిన తర్వాత మాట్లాడు. తల్లి పాలు దాకి రొమ్ము గుద్దే రకం నువ్వు. ఈ రోజున భారతదేశం, ఇండియాలో ఉన్న ప్రజలు నిన్ను సక్సెస్ చేయబట్టి, సపోర్ట్ చేయబట్టి నువ్వు అంత ఇన్కమ్ సంపాదించి దేశాలు అమ్మడబడి తిరిగి వీడియోలు చేస్తే ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేసాం. కానీ నువ్వు నీ సొంత డబ్బులా? వీళ్ళెవరు సపోర్ట్ చేయకపోతే నీ పరిస్థితి ఏంటి? చిప్పాలు అమ్ముకుంటూ కూర్చునేవాడు ఈ షిప్లలో. ఇదే బిహేవియర్ అక్కడ చూపించుంటే ఆ రోజే నేను ఇసిరి ఆ సముద్రంలో పడేసేవాళ్ళు, లేకుండా పోయి ఉండేవాడు. రా నువ్వు ఇండియాకి రా మగవాడు అయితే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గడ్డ మీద అడుగుపెట్టి చూడు, ముక్కలు ముక్కల కింద నరికి పోగులు పెడతారు. సో గాయస్, మీ అందరికి ఒకటి చెప్తున్నాను, ఇలాంటి పనికి మాలని ఎదవల్ని ఇంకా ఎవరైతే ఫాలో అయ్యి సబ్స్క్రైబులు చేసి ఫేస్బుక్ అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, ఏ ప్లాట్ఫామ్ ఏదైనా సపోర్ట్ చేసి ఎవరైతే ఉన్నారో చూసారా, ఈ రోజున మనము వాడిని సపోర్ట్ చేసి ఇంత స్థాయికి తీసుకొస్తే బత్తాయిలంట. వాడి బిహేవియర్ చూడండి ఎలా ఉందో. ఈ రోజు నుంచి దగ్గరుండి రిపోర్ట్స్ కొట్టించి నీ ఛానల్ని లేపకపోతే నా పేరు Raghu Ram Oleti కాదు, గుర్తుపెట్టుకో. జై హింద్.
Hi guys, this is Akash Jagannath. Please do watch and subscribe Spot Entertainment. Thank you.